పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆయన ప్లేస్లో ఈయన, సాయిరెడ్డి స్థానంలో పేర్ని నాని, పేర్ని నానికి కీలక బాధ్యతలు, ఫైర్ బ్రాండ్కిస్తున్న జగన్. మాజీ సీఎం జగన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో తిరిగి జోష్ నింపేందుకు కొత్త కార్యాచరణ అమలు చేస్తున్నారు. అందులో భాగంగా తన తండ్రితో కలిసి పనిచేసిన సీనియర్లను తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. బెంగళూరు కేంద్రంగా కీలక మంత్రాంగం నడుపుతున్నారు. ఉగాది నుండి జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఇదే సమయంలో సీనియర్లు పార్టీ వీడుతున్న సమయంలో వారి స్థానాలను ముఖ్య నేతలకు అప్పగిస్తున్నారు. సాయిరెడ్డి బాధ్యతలను పార్టీ ఫైర్ బ్రాండ్కు అప్పగిస్తున్నట్లు జగన్ నిర్ణయించారు. వైసీపీలో కీలక బాధ్యతలను ఖరారు పైన జగన్ కసరత్తు చేస్తున్నారు. పార్టీలో నెంబర్ టూ స్థానంలో ఉంటూ తాజాగా సాయిరెడ్డి రాజకీయ నిష్క్రమణ నిర్ణయం తీసుకున్నారు. సాయిరెడ్డి పార్టీ వీడడం పైన జగన్ కామెంట్స్ చేయడం, అందుకు సాయిరెడ్డి కౌంటర్ పార్టీలో సంచలనంగా మారింది. అదే సమయంలో సాయిరెడ్డి స్థానంలో పార్టీలో ఎవరు భర్తీ చేస్తారనే చర్చ మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాయిరెడ్డి ఉత్తరాంధ్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన ఆరోపణలతో సాయిరెడ్డి అక్కడి నుంచి తప్పించారు. రెండు వేల ఇరవై నాలుగులో సాయిరెడ్డి గుంటూరు జిల్లా ఎన్నికల బాధ్యతలు అప్పగించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వీడడంతో అనూహ్యంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా సాయిరెడ్డి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. దీంతో తిరిగి ఉత్తరాంధ్ర బాధ్యతలను జగన్ ఇటీవల సాయిరెడ్డికి అప్పగించారు. ఇక ఇప్పుడు సాయిరెడ్డి పార్టీ వీడడంతో కీలకమైన ఉత్తరాంధ్ర బాధ్యతలపైన జగన్ కసరత్తు చేశారు. సీనియర్ నేత బొత్సాతోనూ చర్చించినట్లు సమాచారం. ఆ తర్వాత ఉత్తరాంధ్ర పార్టీల బాధ్యతలను ఆ సీనియర్ నేత పార్టీ ఫైర్ బ్రాండ్ పేర్ని నానికి అప్పగించాలని జగన్ నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఎన్నికల్లో కూటమి తర్వాత పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్న నేతల్లో పేర్ని నాని ఉన్నారు. తాజాగా బియ్యం వివాదంలోనూ ఆయన కుటుంబం కేసులు ఎదుర్కొంటుంది. కాగా ఈ నెల పన్నెండున జగన్ ఉత్తరాంధ్ర పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. ఆ సమయంలో కొత్త ఇన్ఛార్జ్ నియామకంపైన చర్చ చేయనున్నారు. తన ప్రతిపాదన గురించి వివరించి అందరి ఆమోదంతో పేర్ని నాని పేరు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో పార్టీ బలోపేతం దిశగా ఈ భేటీతోనే జగన్ దిశానిర్దేశం చేయనున్నట్లు సమాచారం. కాంగ్రెస్ సీనియర్లు కొందరు వైసీపీలో చేరుతారనే ప్రచారం సాగుతుంది. ఈ చేరికలపైన జగన్ స్పష్టత ఇవ్వనున్నారు. అసెంబ్లీ సమావేశాల తేదీలు ఖరారు కావడంతో సభకు హాజరు అంశంపైన తుది నిర్ణయం తీసుకోవడంతో పాటుగా జిల్లా పర్యటన షెడ్యూల్ ఫైనల్ చేయనున్నట్లుగా సమాచారం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.